కృష్ణా జిల్లా నాగాయలంక మండలంలోని పర్రచివర గ్రామంలో వివిధ ఆరోగ్య సమస్యల పరీక్షల నిమిత్తం మెడికల్ క్యాంప్, క్యాన్సర్ పట్ల అవగాహన సదస్సు, మహిళలకు క్యాన్సర్ పరీక్షల కోసం బస్ ప్రారంభం మరియు Bondada group company chairman Bondada Raghavendra Rao జన్మదిన వేడుకల్లో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు.
సంతోషం ఏంటంటే ప్రతి పురుషుడు విజయం వెనక ఒక స్త్రీ ఉన్నారంటానికి ప్రత్యక్ష నిదర్శనం శ్రీ నీలం గారు. ఆమె ఇవాళ బొండాడ గ్రూప్ ఆఫ్ ఈ ఫౌండేషన్కి ఆమె నేతృత్వం ఇస్తూ అనేక కార్యక్రమాలు నిర్వర్తిస్తూ, రాఘవేంద్ర గారు చక్కటి వ్యక్తిత్వ వికాస ప్రసంగికుడు. ఆమె కూడా ఏం తక్కువ కాదు. నేను మొన్న అవనిగడ్డలో ఈ స్కాలర్షిప్స్ పంపిణీ కార్యక్రమం చూస్తాను. రాఘవేంద్ర గారి తండ్రి గారు మా నాన్నగారు అత్యంత ఆప్తులు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నా చిన్ననాటి నుంచి కూడా మా తండ్రి గారు నా బాగా ఎరుగున్నాను. మా నాన్నగారు ప్రతి ఎన్నికల్లో కూడా పాపం ఆయన ఎంత కష్టపడేవాడు నాకు ఇప్పుడు కూడా గుర్తొస్తుంది. అయితే ఆ బచ్చయ్య గారి కుమారుడు ఎంతెత్తుకి ఎదిగాడు అన్నది నాకు తెలియదు. ఇక్కడ ఈ ఊర్లో రమాదేవి గారు ఆ రోజున ఈ సోలారు లైట్లు ఇచ్చారు మా గ్రామానికి.
కింద పెట్టండి.
దాని ప్రారంభోత్సవం రమ్మన్నప్పుడే మొట్టమొదటిసారిగా నేను చూడటం జరిగింది. ఆ తర్వాత ఈ గ్రామంలో అనేక కార్యక్రమాలు కూడా వారు చేపట్టడం జరిగింది. ఇంకా ఇంకా చేపట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు మన నియోజకవర్గంలో, అంతరా సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబాలు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ అనే కార్యక్రమం పెట్టారు. ఆ పీ ఫోర్లో ఈ పారిశ్రామికవేత్తలతో కూడా కొన్ని కొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని పరిష్కారం చేసే దిశలో వాళ్ళ పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా రాఘవేంద్ర గారు భాగస్వామ్యం కావాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే దాన్ని సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్ట్ నేను వారికి పంపిస్తాను. వారు ఎన్ని కుటుంబాలు సాయం చేయగలిగితే అన్ని కుటుంబాలు, ఈ ఊళ్ళో నాకు తెలిసిన దగ్గర ఇరవై కుటుంబాలు ఆ సర్వేలో వచ్చినట్టున్నాయి, వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయన్నది. అలాగే ఇంకా ఈ ఫౌండేషన్ నుంచి ఎవరెవరికి ఇంకేం చేయాలన్నది తప్పనిసరిగా ఆలోచించాలి. దాంతోపాటు మీరు హైదరాబాద్లో పరిశ్రమ కాదు, ఈ నియోజకవర్గంలో కూడా ఒక పరిశ్రమ స్థాపించి ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే దానికి కూడా కృషి చేయాలి. దానికి మా వంతు సహకారం మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా చేస్తున్నాను. తర్వాత గ్రామ సమస్యలు అనేక ఉన్నాయి, సామాన్యమైన సమస్యలు కాదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వాడవాడలా చంద్రన్న బాట పేరు దాదాపు నాకు తెలిసిన రోజున అరవై లక్షలు అంత పైన నేను సిమెంట్ రోడ్లు ఇక్కడ మంజూరు చేస్తే అన్నీ పూర్తి కాలేకపోయినాయి. ఆ తర్వాత ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేకపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై నాలుగు లక్షల రూపాయలతో ఇటు, ఎందుకంటే ఈ పేరుకేమో పరచవరు కానివ్వండి,
నీళ్ళు పోసావంటే
దీనికి అనేక శివారు గ్రామాలు ఉన్నాయి. దాంతో బిల్లిగ్రామ్ నగర్లో నాలుగు రోడ్లు, దీనదయాళపురంలో ఒక రోడ్డు, పెదగోడపల్లిలో ఒక రోడ్డు, మొత్తం ముప్పై నాలుగు లక్షల రూపాయలతో ఇక్కడ రోడ్లు వే సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఇంకా చాలా రోడ్లు వేయాలి. రేపు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ నిధులు వస్తే తప్పనిసరిగా ఈ గ్రామానికి అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. అయితే ముందు ఈ ఊళ్ళో సిమెంట్ రోడ్ల కంటే కూడా ఊరికి రావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
కళకళలాడిపోతుంది.
అంతపురం గణపేశ్వరం నుంచి ఇక్కడ రావాలంటే ఎంతంత గుంటలు ఎంతంత పరిస్థితి చెప్పడానికి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ గణపేశ్వరం నుంచి పరచవ రోడ్డును మాత్రం పూర్తి చేశామని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. ఇక మరొక రోడ్డు ఉంది. అదృష్టవశాత్తు ఈ రోడ్డు రమ్మని తీసుకొచ్చాడు రాఘవేంద్ర గారు. రాత్రి ఆ రోడ్డు పరిస్థితి మా బాలస్వామి గారు చూసి ఉండేవాడు. ఆ రోడ్డు మహాదారుణంగా ఉంది. అయితే దానికోసం మొన్ననే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు ఈ నియోజకవర్గ సమస్యల మీద వారు ఒక సమీక్ష సమావేశం పెట్టినప్పుడు దాదాపు ఐదు కోట్ల ఐదు కోట్ల రూపాయలతో ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో పరచివరి నుంచి దీనదయాళపురం వరకు ఆ రోడ్డు నిర్మాణానికి వారికి ఎస్టిమేట్లు కూడా ఇవ్వటం జరిగింది. ఫోటోలు కూడా చూపించడం జరిగింది. వారు తప్పనిసరిగా మంజూరు చేస్తున్నారు. ఖచ్చితంగా కొద్ది రోజుల్లో అది మంజూరు అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇకపోతే ఇంకా మంచినీటి సమస్య, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో. వాళ్ళ రాష్ట్రం వాళ్ళ అప్పులు ఊబిలో కూరుకుపోయి ఉన్న పరిస్థితి.